నమస్తే అండి. శ్రావణ మాసము నాలుగవ శుక్రవారము అమ్మవారు అందరూ దర్శించుకొని అందరూ బాగుండాలి. పైడిమాంబ అమ్మవారు, ఎరుకమాంబ అమ్మవారు, దొండపర్తి శ్రీ తలుపులమ్మ తల్లి తుని అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాయగడ మంచిగరమ్మ తల్లి, పరదేశమ్మ తల్లి, గౌరమ్మ తల్లి, మూలమ్మ పోలమమ్మ అమ్మవారు, శ్రీ పోలేరమ్మ అమ్మవారు, అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలి. నాలుగవ శుక్రవారం శ్రావణ మాసము అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే పనులు, మీరు చేసే పనులు కూడా దేవుని కృపా అవకాశం ఉండాలి. శ్రీ ఎరిమాంబ తల్లి జనాపురం మన వైజాగ్ దగ్గర అండి. ఇదంతా వైజాగ్ దగ్గర. శ్రీ కనక మహాలక్ష్మి తల్లి మునిచిపేట వన్ టౌన్ దగ్గర. గౌరమ్మ తల్లి, శ్రీ పరదేశమ్మ తల్లి అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గౌరమ్మ తల్లి, ధనలక్ష్మి దేవి, శ్రీ ధనలక్ష్మి దేవి అనుగ్రహం అందరికీ ఉండాలి. భవానీ మాత, శ్రీ భవానీ మాత, కనకదుర్గమ్మ తల్లి విజయవాడ, కాళికామాత కలకత్తా, శాంతి స్వరూపిణి మహాలక్ష్మీదేవి, శ్రీ కాళీమాత అమ్మవారు. నమస్తే అండి. శుభ మంగళవారము, ఆశ శ్రావణ మాసము. ఆ నాగేంద్రుని ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాగేంద్ర స్వామి కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ ప్రతి మంగళవారము మీ అనుకున్న పాలు పాలు పోస్తే అండి, మీ అనుకున్న పనులు, వివాహం లేని వారికి వివాహము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, సంతానం లేని వారికి సంతానం ప్రాప్తి కలుగుతుందండి. పదకొండు వారాలు, పదమూడు వారాలు, ఇరవై ఒకటి వారాలు కొంతమంది అంటారండి. చేస్తే నెరవేరుతాయని అంటారండి. పంతులు గారు చెప్పారు, నేను మీకు చెప్పాను. వీలైతే చేయండి, చేసిన వారు చేయండి. ఆ గౌరీ మాతాదేవి ఆశీర్వాదాలు, శుభ మంగళవారం ఆ గౌరీదేవి ఆశీర్వాదాలు, నాగేంద్ర దేవి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు కూడా, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం స్వస్తి స్వస్తి. అలాగే కృష్ణాష్టమి కూడా, కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నిన్న అయిపోయింది, అయినా మీకు ఈరోజు చెప్తున్నాను. అలాగే గౌరీ మాత దేవి ఆశీర్వాదం, నాగేంద్ర దేవి ఆశీర్వాదం కూడా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.